మనమందరం ప్రార్థన చేస్తాం ప్రతిరోజు. కొందరు ఉదయం లేచిన వెంటనే, కొందరు రాత్రి పడుకునే ముందు, కొందరు సమస్య వచ్చినప్పుడు మాత్రమే. కానీ ఒక ప్రశ్న, నిజంగా మన ప్రార్థనలు దేవుని దగ్గరకు వెళ్తున్నాయా, లేక మన పెదవుల దగ్గరే ఆగిపోతున్నాయా? ఇది వినడానికి కాస్త గట్టిగా ఉంటుంది, కానీ నిజం ఇదే. చాలామంది ప్రార్థన చేస్తూనే ఉన్నారు, అయినా వారి జీవితం మారటం లేదు, శాంతి రావటం లేదు, పాపంతో పోరాటం తగ్గటం లేదు. దేవుడు మారిపోయాడా? కాదు. మరి ఎక్కడ తప్పు జరుగుతోంది? దేవుని వైపునా లేక మన వైపునా? ఇదే ఈరోజు మనం ఆగి ఆలోచించాల్సిన ప్రశ్న. ప్రార్థనలో మనం చేసే సాధారణ తప్పులు ఏమిటి? ఎవరో కాదు, మనమే. నువ్వు, నేను, చర్చిలో కూర్చున్న వాళ్ళం, బైబిల్ చేతిలో పెట్టుకునే వాళ్ళం. అదే మనకు ప్రమాదం కూడా. చాలామంది అనుకుంటారు ప్రార్థన అంటే దేవునికి చెప్పడం అని, కానీ బైబిల్ అలా చెప్పలేదు. ప్రార్థన అంటే కేవలం మాటలు కాదు. ప్రార్థన అంటే హృదయ స్థితి. దేవుని ముందు మనం ఎక్కడ నిలబడ్డామన్నది. కీర్తనల గ్రంథంలో దావీదు ఒక మాట చెప్పాడు. కీర్తనల 24వ అధ్యాయం 3 మరియు 4 వచనాల్లో ఇలా చెప్పబడింది. యెహోవా పర్వతమున ఎక్కువాడెవడు? ఆయన పవిత్ర స్థలములో నిలుచువాడెవడు? శుద్ధమైన చేతులు కలిగినవాడు, నిర్మలమైన హృదయము కలిగినవాడు. ఇది చాలా గట్టిగా మాట్లాడే వాక్యం. ప్రార్థనలోకి వెళ్లే ముందు మన హృదయం ఎక్కడుందో దేవుడు చూస్తాడు. మన నోరు కాదు, మన కన్నీళ్లు కాదు, మన స్వరం కాదు, మన హృదయం. కానీ మనం ఏం చేస్తున్నాం? పాపంతో రాజీ పడుతూనే ప్రార్థన చేస్తున్నాం. క్షమించమని అడుగుతూనే అదే పాపాన్ని పట్టుకుని కూర్చుంటాం. ఇది ప్రార్థన కాదు, ఇది ప్రార్థన కాదు, ఇది దేవునితో ఆట. ఇక్కడే మొదటి పెద్ద తప్పు. ప్రార్థనను మనం ఒక అలవాటుగా మార్చేశాం, ఒక రొటీన్గా మార్చేశాం. ఉదయం లేచి 2 మాటలు, రాత్రి పడుకునే ముందు 2 మాటలు, భోజనం ముందు ఒక మాట, సమస్య వచ్చినప్పుడు ఒక పెద్ద ప్రార్థన, అంతే. కానీ దేవుడి యంత్రం కాదు. మనం బటన్ నొక్కితే స్పందించడానికి దేవుడు తండ్రి మన హృదయాన్ని కోరుకుంటాడు. యేసు ప్రభు స్పష్టంగా చెప్పారు. మత్తయి సువార్త 6వ అధ్యాయం 7 మరియు 8వ వచనాల్లో ఇలా చెప్పబడింది. అన్యులు చేసే విధంగా వృథా మాటలతో ప్రార్థించకండి. వారు ఎక్కువ మాటలతో వినబడతామని అనుకుంటారు. మీ తండ్రికి మీరు అడుగక ముందే మీకు అవసరమైనవి తెలుసు. ఇక్కడ యేసు ఏమంటున్నాడు? ప్రార్థనలో ఎక్కువ మాటలు కాదు, నిజమైన హృదయం కావాలి. కానీ మనం ఏం చేస్తున్నాం? దేవునికి తెలిసిన విషయాలనే మళ్ళీ మళ్ళీ వివరించి చెబుతున్నాం. మనం మాట్లాడుతూనే ఉంటాం, దేవుని వినం. ఇది ప్రార్థనలో రెండవ తప్పు. దేవుడు మాట్లాడే దేవుడు, కానీ మనం వినే స్థితిలో లేము. చాలాసార్లు ప్రార్థన అంటే మన లిస్టు చదవడం అయిపోయింది. ఈ సమస్య, ఆ సమస్య, ఈ అవసరం, ఆ అవసరం, పిల్లల చదువు, ఆరోగ్యం, డబ్బు, ఉద్యోగం, అంతే. దేవుని చిత్తం ఏంటి అని ఒక్కసారి కూడా అడగం. దేవుని హృదయం ఏంటి అని ఒక్కసారి కూడా ఆలోచించం. కానీ యేసు మనకెలా ప్రార్థించాలో నేర్పినప్పుడు మొదట ఏమన్నారు? నీ నామము పరిశుద్ధపరచబడుగాక, నీ రాజ్యము వచ్చుగాక, నీ చిత్తము భూమి మీద జరుగునట్లు పరలోకమందును జరుగుగాక. అంటే మొదట నా అవసరాలు కాదు, నా కోరికలు కాదు, దేవుని చిత్తం, దేవుని రాజ్యం. కానీ మన ప్రార్థనలో దేవునికి చోటు ఎక్కడుంది? మన అవసరాల లిస్టు చివరిలో ఒక చిన్న మాటలు మాత్రమే. నీ చిత్తమే జరగాలి ప్రభువా అని, హృదయం మాత్రం ఇంకా నా చిత్తమే జరగాలి అని కోరుకుంటుంది. ఇది ప్రార్థనలో మూడవ పెద్ద తప్పు. ఇంకొక విషయం చాలా కఠినంగా చెప్పాలి. ప్రార్థనలో మనం నిజాయితీగా ఉండం. దేవుని ముందు కూడా నటిస్తాం. బయట మనుషుల ముందు నటించడం అర్థమవుతుంది, కానీ దేవుని ముందు నటించడం ఎంత ప్రమాదమో మనం గ్రహించట్లేదు. కీర్తనల 66వ అధ్యాయం 18వ వచనంలో ఇలా వ్రాయబడింది, నా హృదయంలో దోషమును నేను గనక ఉంచుకుని ఉంటే ప్రభువు నా ప్రార్థన వినడు. ఇది చాలా స్పష్టమైన వాక్యం. హృదయంలో పాపాన్ని దాచుకుని దాన్ని వదలకుండా దాంతో రాజీ పడుతూ ప్రార్థన చేస్తే దేవుడు వినడు అని బైబిల్ చెబుతోంది. కానీ మనం ఏం చేస్తున్నాం? ప్రభువ నన్ను ఆశీర్వదించు అంటూనే ఈ పాపాన్ని మాత్రం నన్ను వదలమని అడగకు అన్నట్టు జీవిస్తున్నాం. దేవుడు అలా కాదు. ఆయన సంపూర్ణుడు, ఆయన పరిశుద్ధుడు, ఆయనతో ఆటలు ఆడలేం. ఇక్కడే చాలామంది నిరుత్సాహపడతారు, నేను ప్రార్థన చేస్తే దేవుడు వినడం లేదంటారు. కానీ నిజంగా ప్రశ్న ఇది కాదు, దేవుడు వినడం లేదా, లేక మన హృదయం మూసుకుపోయిందా? దేవుడు మౌనంగా ఉన్నదప్పుడు కూడా మాట్లాడుతూనే ఉంటాడు. కానీ మన పాపం, మన అహంకారం, మన స్వార్థం అవి మన చెవులను మూసేస్తాయి. దేవుని స్వరం వినిపించదు. అప్పుడు మనం ఏమంటాం? దేవుడు దూరమయ్యాడు అని. కాదు, మనమే దూరమయ్యాం. ప్రార్థనలో ఇది చాలా సాధారణమైన తప్పు, బాధాకరమైన తప్పు. ఇప్పుడు ఇంకొక లోతైన విషయం, ప్రార్థనను మనం ఒక ఆయుధంలా కాకుండా ఒక తప్పించుకునే మార్గంలా వాడుతున్నాం. పని చేయాల్సిన చోట ప్రార్థన, మారాల్సిన చోట ప్రార్థన, పశ్చాత్తాపం అవసరమైన చోట ప్రార్థన. కానీ దేవుడిలా అన్నాడు. యాకోబు పత్రికలో కాదు, పాత నిబంధనలోనే దేవుడు చాలా స్పష్టంగా మాట్లాడాడు. మొదటి సమూయేలు గ్రంథం 15వ అధ్యాయం 22వ వచనంలో ఇలా రాయబడింది, యెహోవాకు బలుల కంటే హోమముల కంటే ఆయన స్వరము వినుట ఇష్టమా? విధేయత బలి కంటే శ్రేష్టము, వినుట గొర్రె కొవ్వు కంటే మేలైనది. ఇది ప్రార్థనకు వర్తిస్తుంది. విధేయత లేని ప్రార్థన దేవునికి ఇష్టం కాదు. మనం మారకుండా ప్రార్థన చేస్తే అది దేవుని దగ్గరికి వెళ్ళదు. ఇది చాలా మందికి నచ్చదు, కానీ ఇది బైబిల్ సత్యం. ఇక్కడ ఒక ప్రశ్న, మన ప్రార్థనలు ఎందుకు ఫలించట్లేదు? దేవుడు మారలేదు, ఆయన శక్తి తగ్గలేదు, ఆయన ప్రేమ తగ్గలేదు, కానీ మన హృదయ స్థితి మారిపోయింది. ప్రార్థనను మనం ఒక ఆధ్యాత్మిక డ్యూటీగా మార్చేశాం. కానీ దేవుడు సంబంధం కోరుకుంటాడు, హృదయం కోరుకుంటాడు, విధేయత కోరుకుంటాడు. ఈ విషయాలు లేకుండా ఎంత ప్రార్థన చేసినా అది శబ్దమే, ప్రార్థన కాదు. చాలామంది ఒక విషయం గమనించరు. ప్రార్థన అంటే దేవుని దగ్గరకు వెళ్ళడం మాత్రమే కాదు, దేవుని వెలుగులోకి రావడం. వెలుగులోకి వస్తే మన లోపలున్న మలినాలు కనిపిస్తాయి. అందుకే చాలామంది ప్రార్థనను లోతుగా చేయరు. రెండు మాటలు చెప్పి పారిపోతారు. ఎందుకంటే దేవుని ఎదుట ఎక్కువసేపు నిలబడితే మన నిజం బయటపడుతుంది. మన గర్వం, మన ద్వేషం, మన లోపలి చెడు ఉద్దేశాలు ఇవన్నీ బయటపడతాయి. ఇది భయం కలిగిస్తుంది. అందుకే మనం ప్రార్థనను తేలికగా మార్చేస్తాం. కానీ దేవుడు మన నిజాన్ని చూడాలనుకుంటాడు. మార్పు అక్కడే మొదలవుతుంది. ఇంకొక లోతైన తప్పు ఏమిటంటే, మనం ప్రార్థనలో మనల్ని మనమే మోసం చేసుకుంటాం. బయటికి చాలా ఆధ్యాత్మికంగా కనిపిస్తాం, కానీ లోపల దేవునికి పూర్తిగా సమర్పించుకోము. ప్రభువా నన్ను నడిపించు అంటాం, కానీ మన నిర్ణయాలు మనమే తీసుకుంటాం. నీ చిత్తమే జరగాలి అంటాం, కానీ మనకు నచ్చిన దారిలోనే నడుస్తాం. ఇది ప్రార్థనను అబద్ధంగా మార్చేస్తుంది. దేవుడు మోసపోడు, మనమే మోసపోతాం. అప్పుడు మనకు అనిపిస్తుంది ప్రార్థన పనిచేయడం లేదని, కానీ నిజంగా మనమే ప్రార్థనకు అడ్డుగా నిలబడుతున్నాం. చాలామంది ప్రార్థనలో దేవునితో వాదన చేస్తారు. ఇది తప్పు కాదు, కానీ వినకుండా వాదించడం తప్పు. మనం మాట్లాడుతూనే ఉంటాం, మన బాధలు చెప్తూనే ఉంటాం, మన ప్రశ్నలు అడుగుతూనే ఉంటాం. కానీ దేవుడు సమాధానం ఇవ్వాలంటే మనం ఆగాలి, మౌనంగా ఉండాలి, వినాలి. ఇది మనకిష్టం ఉండదు. ఎందుకంటే మౌనంలో మన ఆత్మ బయటపడుతుంది. అక్కడే దేవుడు మనల్ని సరిదిద్దుతాడు. ఆ సరిదిద్దడం బాధిస్తుంది. అందుకే మౌనాన్ని దూరం పెడతాం. ప్రార్థన అంటే మాటల వరద అనుకుంటాం, కానీ నిజమైన ప్రార్థనలో మౌనం కూడా ఉంటుంది. ఇంకొక విషయం చాలా బాధాకరం. మనం ప్రార్థనలో దేవుని ప్రేమను మాత్రమే కోరుకుంటాం. దేవుని పరిశుద్ధతను కోరుకోము. దేవుని ఆశీర్వాదాలు కావాలి, కానీ దేవుని మార్గాలు వద్దు. దేవుని కృప కావాలి, కానీ దేవుని క్రమశిక్షణ వద్దు. ఇది అసమతుల్యత. ఇలాంటి ప్రార్థన మనల్ని బలహీన విశ్వాసులుగా మార్చేస్తుంది. దేవుడు ప్రేమగల తండ్రే, కానీ ఆయన పరిశుద్ధుడైన దేవుడు కూడా. ఈ రెండు కలిసినప్పుడే ప్రార్థనకు బలం వస్తుంది. చాలామంది ప్రార్థనను ఒక భావోద్వేగ అనుభవంగా మాత్రమే చూస్తారు. కన్నీళ్లు వస్తే ప్రార్థన బాగుంది అంటారు. కన్నీళ్లు రాకపోతే ప్రార్థన బాగోలేదంటారు. ఇది పెద్ద తప్పు. కన్నీళ్లు రావచ్చు, రావకపోవచ్చు, కానీ విధేయత లేకపోతే ఆ ప్రార్థనలో శక్తి ఉండదు. దేవుడు మన భావోద్వేగాల కంటే మన విధేయతను ఎక్కువగా చూస్తాడు. మనం దీనిని అర్థం చేసుకోకపోవడం వల్లే ప్రార్థనలో స్థిరత్వం ఉండదు. ఇంకొక ప్రమాదకరమైన విషయం, మనం ప్రార్థనను ఇతరులతో పోల్చుకుంటాం. అతను అలా ప్రార్థిస్తున్నాడు, ఆమెకు అలా అనుభవం వచ్చింది. ఇలా మన ప్రార్థనను ఇతరుల ప్రార్థనతో కొలుస్తాం. ఇది మన దృష్టిని దేవుని నుండి మనుషుల మీదకి తిప్పుతుంది. ప్రార్థన వ్యక్తిగతమైనది. దేవుడు నిన్ను నువ్వుగా కలవాలనుకుంటాడు, ఇంకెవర్లా కాదు. ఈ పోలిక మన ప్రార్థన జీవితం చంపేస్తుంది. చాలామంది ప్రార్థనలో ఒక దశకు వచ్చి ఆగిపోతారు. మొదట ఉత్సాహం ఉంటుంది, రోజులు గడిచే కొద్దీ అలసట వస్తుంది. అప్పుడు ప్రార్థన తగ్గిపోతుంది. కానీ ప్రార్థన ఒక యుద్ధం. ప్రతిరోజు పోరాటమే. మన శరీరం వ్యతిరేకిస్తుంది, మన మనస్సు తిరుగుతుంది, కానీ ఇక్కడే నిలబడాలి. ఇక్కడే నిలబడిన వాళ్లే దేవుని శబ్దం వింటారు. ఇక్కడే చాలామంది ఓడిపోతారు.
ఇంకొక లోతైన తప్పు, మనం ప్రార్థనలో దేవుని సమయాన్ని గౌరవించం. మనకు వెంటనే సమాధానం కావాలి, వెంటనే మార్పు కావాలి. ఆలస్యం అయితే దేవునిపై అనుమానం వస్తుంది. కానీ ఆలస్యం అంటే నిరాకరణ కాదు. దేవుడు పనిచేస్తున్నాడు, మనకు కనిపించదుంతే. ఈ విశ్వాసం లేకపోవడం వల్లే చాలామంది ప్రార్థన మధ్యలోనే వదిలేస్తారు. ప్రార్థనలో ఇంకొక పెద్ద సమస్య ఏమిటంటే, మనం దేవుని నమ్ముతాం, కానీ ఆయన వాక్యాన్ని నమ్మం. దేవుడు చేయగలడని అంటాం, కానీ ఆయన చెప్పిన దారిలో నడవం. ఇది ద్వంద్వ జీవితం. ఇలాంటి ప్రార్థన మన ఆత్మను బలహీనంగా చేస్తుంది. దేవుని వాక్యంతో లేని ప్రార్థన ఖాళీగా ఉంటుంది, లోతుండదు, శక్తి ఉండదు. చాలామంది ప్రార్థనలో ఒకే విషయాన్ని మళ్ళీ మళ్ళీ తిప్పి తిప్పి చెబుతారు. కానీ దేవుడు ఆ విషయం ద్వారా ఏమి నేర్పాలనుకుంటున్నాడో అడగరు. సమస్య తొలగిపోవాలని మాత్రమే కోరుకుంటారు. కానీ ఆ సమస్య ద్వారా దేవుడు చేసే పని చూడరు. ఇది ఆత్మిక అంధత్వం. ప్రార్థన మన చూపును తెరవాలి, మూసేయకూడదు. ఇంకొక విషయం, మనం ప్రార్థనలో దేవుని ముందు పూర్తిగా లొంగిపోము. కొన్ని ప్రాంతాలు మన చేతుల్లోనే ఉంచుకుంటాం. ఇది మాత్రం నేను చూసుకుంటాను అంటాం. దేవుడు అలా అంగీకరించడు. సంపూర్ణ లొంగుబాటు లేకపోతే సంపూర్ణ శాంతి ఉండదు. ప్రార్థనలో ఈ లొంగుబాటు లేకపోవడం చాలామందిని ఆపేస్తుంది. ప్రార్థనను మనం చాలాసార్లు చివరి ఆప్షన్గా వాడతాం. అన్ని మార్గాలు మూసుకుపోయిన తర్వాత మాత్రమే దేవుని దగ్గరకు వస్తాం. ఇది మన విశ్వాస స్థితిని చూపిస్తుంది. ప్రార్థన మొదటి అడుగు కావాలి, చివరి కాదు. దీనిని మార్చకపోతే ప్రార్థన జీవితం ఎప్పటికీ లోతుగా ఉండదు. ఇంకొక గట్టి విషయం, మనం ప్రార్థనలో దేవుని స్వరాన్ని భయపడతాం. ఎందుకంటే ఆయన చెప్పేది మనకు నచ్చకపోవచ్చు. ఆయన మారమంటే మారాలి, వదలమంటే వదలాలి. అందుకే మనం వినకుండా మాట్లాడుతూనే ఉంటాం. ఇది చాలా సున్నితమైన తప్పు, కానీ చాలా ప్రమాదకరం. ప్రార్థనలో మనం ఎదుర్కొనే అతిపెద్ద శత్రువు మనమే, శైతాను కాదు, పరిస్థితులు కాదు, మన హృదయం, మన స్వార్థం, మన సౌకర్యం. ఇవి ప్రార్థనను లోపల నుంచి చంపేస్తాయి. దీనిని గుర్తించకపోతే ఎంత వినిపించినా మార్పు రాదు. ఇవన్నీ కలిపి ఒక నిజం చెబుతున్నాయి. ప్రార్థన చిన్న విషయం కాదు. ఇది జీవితం, ఇది పోరాటం, ఇది లొంగుబాటు, ఇది మార్పు. దీనిని తేలికగా తీసుకుంటే ఆత్మికంగా ఖాళీగా మారిపోతాం. కానీ దీనిని గంభీరంగా తీసుకుంటే దేవుడు మన జీవితాన్ని పూర్తిగా మార్చేస్తాడు. ఇప్పటి వరకు చూసిన తప్పులు చాలానే ఉన్నాయి, కానీ ఇంకా కొన్ని ఉన్నాయి. అవి ఇంకా లోతైనవి. అవి మన ప్రార్థన జీవితం లోపలే చంపేస్తున్నాయి, మనకు తెలియకుండా. మనం ప్రార్థన చేస్తున్నామనే భ్రమలో ఉండిపోతాం, కానీ దేవునితో సంబంధం మాత్రం రోజు రోజుకి చల్లబడిపోతుంది. అందుకే ఇప్పుడు ఇది చాలా జాగ్రత్తగా వినాలి. ప్రార్థనలో మనం చేసే ఇంకొక పెద్ద తప్పు ఏమిటంటే, మనం దేవుని భయాన్ని కోల్పోవడం. దేవునిని స్నేహితుడిగా మాత్రమే చూడడం, తండ్రిగా మాత్రమే చూడడం, కానీ రాజుగా చూడకపోవడం, న్యాయాధిపతిగా చూడకపోవడం, పరిశుద్ధుడిగా చూడకపోవడం. భయం అంటే భయపడటం కాదు. గౌరవం, పవిత్రత, జాగ్రత్త ఇవి లేకపోతే ప్రార్థన చౌకగా మారిపోతుంది. బైబిల్లో సొలొమోను ఒక మాట చెప్పాడు. ప్రసంగి గ్రంథంలో 5వ అధ్యాయం 1వ మరియు 2వ వచనాల్లో ఇలా రాయబడింది. దేవుని మందిరమునకు వెళ్ళునప్పుడు నీ అడుగును జాగ్రత్తగా ఉంచుకొనుము, మాటలు తొందరగా పలుకవద్దు. నీ హృదయం దేవుని ఎదుట తొందరపడవద్దు. దేవుడు పరలోకమందున్నాడు. నీవు భూమి మీద ఉన్నావు కనుక నీ మాటలు కొద్దిగా ఉండాలి. ఇది ప్రార్థన గురించే. దేవుడు చిన్నవాడు కాదు. మనం ఆయనను మన స్థాయికి దిగజార్చేస్తున్నాం. అలా చేయడం వల్ల ప్రార్థనలో లోతు పోతుంది, భయం పోతుంది, పవిత్రత పోతుంది. అప్పుడు ప్రార్థన ఒక సాధారణ మాటల ఆటగా మారిపోతుంది. ఇంకొక చాలా సాధారణమైన తప్పు, మనం ప్రార్థనను పరిస్థితులపై ఆధారపెడతాం. బాగుంటే ప్రార్థన, బాగోలేకపోతే ప్రార్థన లేదు. సమస్య వస్తే ప్రార్థన, సమస్య తీరితే మర్చిపోవడం. కానీ ప్రార్థన జీవితం పరిస్థితుల మీద కాదు, సంబంధం మీద ఆధారపడాలి. దేవుడు మన సుఖంలో ఉన్నదప్పుడు కూడా అదే దేవుడు, కష్టంలో ఉన్నదప్పుడు కూడా అదే దేవుడు. కానీ మనం దేవునిని అవసరాలకి మాత్రమే ఉపయోగించుకునే స్థితికి వచ్చేసాం. ఇది బాధాకరం. ఈ దేవుని హృదయాన్ని గాయపరుస్తుంది. అందుకే దేవుడు ఒకసారి ఇశ్రాయేలీయులకి ఇలా అన్నాడు. యెషయా గ్రంథం 29వ అధ్యాయం 13వ వచనంలో ఇలా రాయబడింది, ఈ ప్రజలు నోటి మాటలతో నన్ను దగ్గరగా వచ్చి పెదవులతో నన్ను ఘనపరుస్తున్నారు, కానీ వారి హృదయం నన్ను విడిచిపోయింది. ఇది ఎంత భయంకరమైన మాట. దేవునికి దగ్గరగా ఉన్నట్టు కనిపించేవాళ్లే, కానీ హృదయం మాత్రం దూరంగా ఉంది. ఇప్పుడు ఇంకొక తప్పు, ఇది చాలా సూక్ష్మమైనది. మనం ప్రార్థనలో దేవుణ్ణి నియంత్రించాలనుకోవడం, మన ప్రార్థనలతో దేవుణ్ణి ఒత్తిడి చేయాలని తోవడం. నేను ఇంత చేశాను కదా ప్రభువా, నేను ఇన్ని రోజులు ప్రార్థించాను కదా, నేను ఉపవాసం చేశాను కదా, ఇలా దేవునితో లెక్కలేస్తాం. ఇది ప్రార్థన కాదు, ఇది హక్కు డిమాండ్ చేయడం. దేవుడు మనకు రుణపడి ఉండడు. ఆయన కృపతోనే మనం నిలబడుతున్నాం. మన ప్రార్థనలు ఆయనను బంధించలేవు. మన ప్రార్థనలు మన హృదయాన్ని ఆయన చిత్తానికి వంచాలి. ఇదే అసలు ఉద్దేశం. కానీ మనం దాన్ని తలక్రిందులు చేసేసాం. ఇక్కడే చాలామంది ప్రార్థనలు అలసిపోతారు. ఇన్ని సంవత్సరాలు ప్రార్థించాను, ఇంకా ఏమీ మారలేదుంటారు. కానీ ప్రశ్న ఇది, మనం మారామా? మన హృదయం విరిగిందా? మన అహంకారం కరిగిందా? మన పాపాన్ని వదిలామా? లేక అదే మనిషిగా ఉండి దేవుడు మారాలని అడుగుతున్నామా? ప్రార్థన దేవునిని మార్చడానికి కాదు, మనల్ని మార్చడానికి. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. లేకపోతే ప్రార్థన మనకు భారంగా మారుతుంది. ఇప్పుడు ఆశ ఉన్న భాగానికి రావాలి. ఎందుకంటే ఈ అన్ని తప్పులు విన్నాక ఎవరికైనా భయం వస్తుంది, అయితే నా ప్రార్థనలన్నీ వ్యర్థమాని. కాదు, దేవుడు కరుణ గలవాడు. దేవుడు మళ్లీ మొదలుపెట్టే దేవుడు. దేవుడు విరిగిన హృదయాన్ని తృణీకరించాడు. కీర్తనల 51వ అధ్యాయం 17వ వచనంలో ఇలా రాయబడింది, విరిగిన హృదయమును నలిగిన ఆత్మను దేవా నీవు తృణీకరించవు. ఇది ఎంత ఆశనిస్తుంది. మనం ఇప్పటివరకు తప్పుగా ప్రార్థించామా? సరే, ఈ రోజు నుంచి మారవచ్చు. దేవుడు తలుపు మూయలేదు, ఇంకా తెరిచి ఉంది. ప్రార్థనను మళ్లీ సరైన స్థితిలో పెట్టాలంటే ఒకే ఒక మార్గం, నిజాయితీ. దేవుని ముందు నటన లేకుండా రావడం, ప్రభువా నేను ఇలా ఉన్నాను అని ఒప్పుకోవడం. నాకు ప్రార్థన చేయాలనిపించట్లేదు అని చెప్పడం కూడా ప్రార్థనే. నాలో అహంకారం ఉంది అని ఒప్పుకోవడం ప్రార్థనే. దేవుడు నిజాయితీని గౌరవిస్తాడు, పర్ఫెక్ట్ మాటలు కాదు. విరిగిన హృదయం కావాలి, అక్కడి నుంచే మార్పు మొదలవుతుంది. ఇంకొక విషయం గుర్తుపెట్టుకోండి, ప్రార్థన అంటే దేవునితో ఒంటరిగా గడపడం. అది టైం చూసుకుని చేసే పని కాదు, ప్రేమతో చేసే పని. కొందరు అంటారు సమయం లేదు.
కానీ మనకు నచ్చిన పనులకు సమయం దొరుకుతుంది, దేవునికి సమయం దొరకదు. ఇది మన ప్రాధాన్యతల సమస్య. దేవుడు చివరి స్థానంలో ఉన్నాడు కాబట్టి ప్రార్థన బలహీనంగా ఉంది. దీన్ని మార్చాలి. ఇది నిర్ణయం, భావోద్వేగం కాదు, నిర్ణయం. ఇప్పుడు నిన్ను ఒక ప్రశ్న అడుగుతాను. నిజంగా నువ్వు దేవునితో మాట్లాడుతున్నావా, లేక దేవుని ముందు మాట్లాడుతున్నావా? రెండు వేరు. దేవునితో మాట్లాడాలంటే వినాలి, మౌనంగా ఉండాలి, హృదయాన్ని తెరవాలి, పాపాన్ని వదలాలి, విధేయతలో నడవాలి. ఇవి లేకుండా ప్రార్థన ఒక మతాచారం మాత్రమే, జీవం లేని పని. ఇక్కడ నేను ఆగను, ఎందుకంటే ఇది ఒక సందేశం కాదు, ఇది ఒక పిలుపు. ప్రార్థనను మళ్లీ జీవితం చేయమనే పిలుపు, అలవాటును వదిలి సంబంధానికి రావమనే పిలుపు. దేవుడు ఇంకా ఎదురు చూస్తున్నాడు, మనం ఎప్పుడు నిజంగా ఆయన దగ్గరకు వస్తామా అని. నోటి మాటలతో కాదు, విరిగిన హృదయంతో. ఈ వీడియో చూస్తున్నా నువ్వు ఇక్కడ ఒక నిర్ణయం తీసుకో. కామెంట్స్లో రాయు, ప్రభువా నా ప్రార్థన జీవితం మార్చు అని. ఇది పబ్లిక్గా దేవుని ముందు చేసిన ఒప్పుకోలు. ఇది చిన్న విషయం కాదు. దేవుడు చూస్తాడు, దేవుడు గౌరవిస్తాడు. ఈ రోజు నుంచే ప్రార్థనను కొత్తగా మొదలుపెట్టు. దేవుడు తప్పకుండా స్పందిస్తాడు, ఎందుకంటే ఆయన ఇంకా అదే దేవుడు, నిన్న, నేడు, ఎల్లప్పుడూ.